శ్రీరామ్. ఎప్పుడు మనము ఎప్పుడు కూడా మన సనాతన ధర్మాన్ని మనం నమ్ముకొని ఉండాలి. అంటే మన రాముడు, కృష్ణుడు, అమ్మవారు, శివుడు వీళ్ళు మాత్రమే మనం. ఇంకా మన దేవుళ్ళు బోళ్ళ మంది ఉన్నారు. కాళికా మాతని చాలా మంది ఉన్నారు. మనకి విద్యనిచ్చేది ఎవరు? సరస్వతి, సరస్వతి మాత, వీళ్ళందరూ ఉన్నారు కదా. వీళ్ళు మాత్రమే మనం ఆరాధించాలి. అయితే ఇప్పుడు ఎక్కువ కొంతమంది కొన్ని ఇప్పుడు ఈ రాముడు కృష్ణుడు, మన రాముడు కృష్ణుడు ఉన్నారు కదా, వీళ్ళందరూ ఎక్కడ పుట్టారు? మన భారతదేశంలో, మన గడ్డ మీద పుట్టిన మన దేవుళ్ళు. ఎక్కడెక్కడి నుంచో చాలామంది పరాయి దేశం నుంచి చాలామంది పిచ్చోళ్ళు ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళు దేవుళ్ళు అని చెప్పి మనకు మభ్యపెట్టి మన హిందుత్వాన్ని దెబ్బతీయాలని చాలా చాలామంది ఆలోచన చేస్తారు. అవి జరుగుతున్నాయి కూడా. చాలామంది అమాయకుల్ని మార్చేసి వాళ్ళలోకి తీసుకెళ్ళిపోయి వాళ్ళకి ఇంకా అసలు ఏంటంటే మన హిందుత్వం మీద పూర్తిగా నమ్మకం పోయే విధంగా తయారు చేస్తున్నారు. ఇవన్నీ ఎందుకంటే మన హిందుత్వాన్ని దెబ్బతీసే పనులు అనమాట. మొన్న ఏమైంది అక్కడ పెహల్గాంలో మన హిందువులు చంపేశారు కదా. మన హిందువుల్ని మతం అడిగి మరీ చంపారు. అర్థమైందా మీకు? ఎవరు చంపారు? వేరే వేరే అన్య మతస్థులు చంపారు. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి? మనందరము ఒకటిగా ఉండకపోవడం వల్ల జరుగుతున్నాయి. మనం మన హిందుత్వాన్ని, మన సనాతన ధర్మాన్ని ఎప్పుడూ వదిలిపెట్టకూడదు. వేరే మతస్థుల్ని, వేరే చూడు, చాలామంది విదేశీయుల నుంచి పిచ్చోళ్ళు చాలామంది మీ దేవుళ్ళు అని చెప్పుకుంటూ మన దేశంలోకి వచ్చేస్తున్నారు. ఆ విధంగా కొంతమంది ప్రచారాలు చేస్తున్నారు. అలాంటి వాళ్ళు ఎప్పుడు మనము నమ్మకూడదు, ఎవరిని నమ్మకూడదు. మనం నమ్మాల్సింది ఎవరిని? నమ్మాల్సింది ఎవరిని? పూజించాల్సింది ఎవరిని?
దేవుడు.
మన దేవుడు. ఎవరు? మన
కృష్ణుడు, రాముడు,
అమ్మవారు. వీళ్ళు తప్ప వేరే వాళ్ళు మనకెవరు దేవుళ్ళు కారు. మన దేవుళ్ళకి మించిన వాళ్ళు ఎవరు లేరు. ఎక్కడి నుంచో మన భారతదేశంలో పుట్టిన మన దేవుళ్ళని మాత్రమే మనం పూజించాలి. అర్థమైందా? వేరే ఎక్కడెక్కడో వచ్చిన వాళ్ళని మన నెత్తిల మీద రుద్దాలని చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. మన హిందుత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. మన సనాతన ధర్మం మీద ఆ బురద చల్లాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మన హిందువులందరినీ విడదీసి వాళ్ళలోకి లాక్కొని మన హిందుత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నాలు చాలా మంది చేస్తున్నారు. మీలాంటి చిన్న చిన్న పిల్లలకి చాక్లెట్లు ఇచ్చి, బిస్కెట్లు ఇచ్చి, వేరే మతస్థులు భోజనాలు పెడతాం రండి అని చెప్పి చాలా మభ్య పెడుతున్నారు. అలాంటి వీటికి మీరు ఎప్పుడు లొంగకూడదు. మాకు మా రాముడు ఉన్నాడు. ఏమన్నా వాళ్ళు పిలిచినప్పుడు?
మాకు మా రాముడు ఉన్నాడు.
మా కృష్ణుడు ఉన్నాడు, మా అమ్మవారు ఉన్నారు, మేము వేరే వేరే వాళ్ళని ఎవరిని మేము పూజించము, వేరే దేశంలో పుట్టినోళ్ళు మాకెవరు దేవుళ్ళు కారు అని చెప్పాలి. అర్థమైందా? మీలాంటి చిన్న చిన్న పిల్లలకి చాలా మంది మభ్య పెట్టి చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చి వాళ్ళకేమో లేనిపోని మాటలన్నీ చెప్పి, చిన్నపిల్లలు కదా చాక్లెట్లు బిస్కెట్లు అంటే ఆశపడిపోతారు కదా, అలా తీసుకెళ్ళిపోతున్నారు. తీసుకెళ్ళి మాయ మాటలు చెప్తున్నారు అనమాట అన్యమతస్తులు. అంటే మన దేవుడి మీద మనకి ఇష్టం లేకుండా విరక్తి పుట్టే విధంగా మాటలు చెప్పి ఎవరు ఎన్ని చేసినా అవన్నీ వేస్ట్. మన విదేశీయులు మనకెందుకు? ఎక్కడి నుంచో ఏ దేశం నుంచి మనది భారతదేశం, మన దేశంలో పుట్టిన దేవు దేవతలనే మనం ఆరాధించాలి. అర్థమైందా? ఎవరు వచ్చినా, ఎవరు మభ్య పెట్టినా, ఎవరు బిస్కెట్లు చాక్లెట్లు ఇచ్చినా, ఎవరు వచ్చినా సరే మీరేమని చెప్పాలి? మేము ఎవరిని నమ్మము, మా రాముడు ఉన్నాడు, మా కృష్ణుడు ఉన్నాడు, మా అమ్మవారు ఉన్నారు, మా శివుడు ఉన్నాడు అని ఇలా చెప్పాలి. అర్థమైందా? అన్య మతస్థులు పిలిస్తే చాక్లెట్లు బిస్కెట్లు ఇస్తే వెళ్ళిపోయి వాళ్ళ మాటలు వినకూడదు. అర్థమైందా? అప్పుడు మన హిందుత్వానికి దెబ్బ అనమాట. వాళ్ళు ఏంటంటే మన హిందుత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నాలు, మన హిందుత్వం తగ్గించ మనలో మనకే గొడవలు పెట్టి ఆ విధంగా చేయాలని వాళ్ళన్నీ అంత ప్లాన్లు చేస్తున్నారు. ఎక్కడెక్కడోళ్ళు వేరే దేశాల నుంచి వచ్చి పిచ్చోళ్ళని మతిస్థిమితం లేని వాళ్ళని తెచ్చి మన బుర్రల మీద రుద్దలు చూస్తున్నారు వీళ్ళు దేవుళ్ళు అని చెప్పి. మనకెందుకు? మన దేశంలోనే మన రాముడు, మన కృష్ణుడు, మన దేవీ దేవతలు ఉండగా మనకెందుకు వేరే వాళ్ళు? మన దేవుళ్ళ కన్నా ఎవరు గొప్పవాళ్ళు కాదు. మన దేవుళ్ళు ఎంతో మంది రాక్షసుల్ని సంహరించారు, ఎంతో మంది మనం కాపాడారు. వాళ్ళు ఎవరిని ఏం చేయలేరు. వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎవరిని ఏమి వాళ్ళని వాళ్ళే కాపాడుకోలేరు. కానీ మన దేవుళ్ళు అలా కాదు, ఎంతో శక్తిమంతులు. అర్థమైందా? మన Hindu దేవి దేవతల్నే మనం ఆరాధించాలి. అన్య మతస్థులు ఎవరు వచ్చి మీకు బిస్కెట్లు చాక్లెట్లు ఇచ్చినా వాళ్ళ మాట వినకూడదు. వాళ్ళు మభ్యపెట్టి మాయ చేసి చిన్నపిల్లలందరికీ, హిందువుల పిల్లలకి, మన హిందువుల్లో పుట్టిన పిల్లలకి వాళ్ళు మభ్యపెట్టి మాయ చేసి చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చి లేనిపోని మాటలన్నీ చెప్తున్నారు అనమాట. అవేమి వినకూడదు. ఒకవేళ మీకు అలా ఎవరైనా చేస్తే వెంటనే ఇంటికి వెళ్ళి పేరెంట్స్ చెప్పాలి. ఎవరైనా వేరే వేరే వాళ్ళు వచ్చి ఇగో మాకు ఇలా చేస్తున్నారని మీరు వెంటనే మీ మమ్మీకి డాడీకి చెప్పాలి. అప్పుడు వెళ్ళి వాళ్ళకి అడుగుతారు. లేదనుకో మీ మైండ్ పాడవుతుంది ఆ చెప్పిన మాటలకి. అర్థమైందా? అలాంటి వాళ్ళు ఎవరైనా మీకు ఏదైనా చాక్లెట్ బిస్కెట్లు ఇచ్చి ఏమైనా కాగితాలు పంచుతూ ఉంటారు వేరే వాళ్ళు, అది వెంటనే ఇంటికి తీసుకెళ్ళి చూపించాలి. ఎవరు ఇచ్చారు ఏంటని చెప్పాలి, ఎక్కడిచ్చారు ఎవరిచ్చారు ఇది అని చెప్పేసి వెంటనే పేరెంట్స్కి చెప్పాలి. అర్థమైందా? మీలాంటి పిల్లలు కూడా మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, మీ ఫ్రెండ్స్కి మీరు బాగా చెప్పాలి అర్థమైనట్టు. మనము మనకు మన రాముడు, మన కృష్ణుడు, మన దేవుళ్ళు మనకున్నారు. ఈ భారతదేశం గడ్డ మీద పుట్టిన మన దేవుళ్ళు మనకుండగా మనకి వేరే వాళ్ళు మనకొద్దు. మన హిందువుల్ని విడగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. మన హిందువులను అమాయకులు చేసి తీసుకెళ్ళిపోతున్నారు వేరే మతాలు మార్చేసి. మీలాంటి చిన్న చిన్న పిల్లలకి చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చి చిన్నప్పుడు అంటే రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు మన హిందుత్వాన్ని దెబ్బతీయడానికి, మన సనాతన ధర్మాన్ని ఇచ్చేయడానికి అనమాట, బురద చల్లడానికి. అర్థమైందా? కాబట్టి ఎవరు ఎవరు ఏం చెప్పినా వినకూడదు. మనం హిందువులు, మన దేవుళ్ళు మనకున్నారు, మనకి వేరే వాళ్ళు మనకొద్దు. అర్థమైందా? ఓకేనా? అదంతా ఫ్రాడ్. ఓకేనా? అర్థమైందా మీ అందరికీ? మీ ఫ్రెండ్స్కి కూడా మీరు చెప్పాలి. చక్కగా ఎప్పుడు Hindu అంటే ఎలాగ ఉండాలి? బొట్టు గాజులు చక్కగా నిండుగా ఉండాలి. ఓకేనా? అది కాబట్టి ఎవరి మాటలు వినకండి. ఇప్పటి నుంచే మన సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా చెప్తూ ఉండాలి. జై శ్రీరామ్.